Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఇంటి యొక్క ఆదాయం ఆపడానికి చూస్తున్న వారి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, వారి కుట్రలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక దంపతులు మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయంట. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి ఆదాయం ఆపలేక వారి జోలికి రావడానికి వారు వేస్తున్న ప్రణాళికలు ఏంటి? ఎస్, మీ డబ్బుల్ని మీకు వచ్చి మీ ఇంటికి వచ్చే ఆదాయాన్ని ఆపడానికి అన్ని రకాలుగా మీ బ్రదర్ ఫిగర్ పనిచేస్తున్నారంటండి. రాత్రి పగలు పనిచేస్తున్నారంట. బట్ ఏంటి అంటే మీ లైఫ్ జోలికి వస్తే వారి జీవితం తలకిందులు అయిపోతుంది అన్న విషయం వారికి అర్థం అవ్వట్లేదు. సో వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి వెన్నుపోటు వేసి జీవితంలో డబ్బులు రాకుండా చేయాలి, పని చేయాలన్న ఆలోచన కూడా మీకు లేకుండా చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తున్నారంటండి ఈ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఎలాగైనా సరే స్టక్ అయిపోయేలాగా చేయాలి, జీవితంలో వారు ముందుకు వెళ్ళాలన్న ఆలోచన కూడా వారికి రాకుండా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. పాస్ట్ పర్సన్ అండ్ రిలేషన్షిప్కి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించి ఏమీ జరగకూడదు అని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి. వాళ్ళకైతే మొదలు లేదు, మిమ్మల్ని చీటింగ్ చేయడానికి అవకాశం కూడా లేదు. సో అందుకని చెప్పి పాస్ట్ పర్సన్ కూడా మీరు చేస్తున్న పనికి పని మీకు జాబ్ రాకూడదని చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అండ్ ప్రస్తుతం కూడా అదే పని మీద ఉన్నారండి. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే, మీ చేతిలో అసలు డబ్బులే ఉండకూడదు అని అనుకుంటున్నారంట. బట్ మీరు ఏదైతే చేయాలో, మీరు మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటో ఆ లైఫ్ పర్పస్లో మీరు వెళ్తున్నారండి. అందరూ కలిసి చాలా సంవత్సరాలు మిమ్మల్ని పాజ్ చేసేసారు ముందుకు వెళ్లకుండా. బట్ ఇప్పుడు అదంతా కూడా జరగదండి, ఓకేనా? దారి లేదండి అసలు ఎవ్వరికి కూడా ఏ రకంగా కూడా దారి లేదు, అవకాశము లేదు. మీ యొక్క ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో దానిని ఆపడానికి, ఆ పనిని ఆపడానికి ఏ రకంగా కూడా అవకాశం లేదండి. వేరే వేరే రకాలుగా చీటింగ్ చేద్దామని చూస్తున్నారంట. ఓటీపీ స్కామ్స్ కావచ్చు, లేదంటే మొబైల్కి సంబంధించి డేటా కావచ్చు, ఈ విధంగా వేరే రకంగా ప్రయత్నిస్తున్నారంట. అయినా కూడా వారి యొక్క ప్రయత్నాలు వర్కౌట్ అవ్వలేదు, ఏ రకంగా కూడా వర్కౌట్ అవ్వలేదండి. ఏంజల్స్ ఇంకా చెప్పండి, వారి యొక్క కుట్రలు ఏ విధంగా ఉన్నాయి? వేరే వాళ్ళతో కొలాబరేట్ అవుతున్నారంట, డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళతో చేతులు కలుపుతున్నారంట. ఏ విధంగా మీ పని ఆపాలి అని చెప్పి మీ పని చేసేవాళ్ళు, అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో దానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడుతున్నారంట. కాకపోతే వారి ఏదైతే కొలాబరేషన్ ఉందో అది రివర్స్ అయింది. వారు వారికి సమాధానం చెప్పకపోగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు సహాయం కూడా చేయలేదు అని తిరిగి వాళ్ళే కూడా వార్నింగ్ కూడా ఇచ్చారంట. సో ఏంటి అంటే మిస్ అవ్వదండి, మీ యొక్క లైఫ్ పాత్ జర్నీ అనేది మిస్ అవ్వదు. బట్ అది మిస్ చేయాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళకి అవకాశమే లేదు ఏ రకంగా కూడా.
మీరు నిలబడకుండా చేయడానికి వారికి అవకాశం అయితే కనిపించట్లేదండి. మిమ్మల్ని ఆపడమే మిస్సింగ్ వాళ్ళ లైఫ్లో. మిమ్మల్ని ఆపడానికి పర్మిషన్ కూడా లేదండి. మీరు ధారాళంగా మీరు అనుకున్న పని చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? ఎవ్వరు కూడా ఇంతకు ముందులాగా మీరు చేస్తున్న పనులు పెండింగ్ పెట్టడం కానీ ఇంకో రకంగా కూడా చేయలేరు, ఓకేనా? మీకు రావాల్సింది ఎవరు కూడా ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు మిమ్మల్ని. అందుకని మీరు అన్నందేదో అన్నారు అని చెప్పి మిమ్మల్ని దోషులు చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి వేరే వాళ్ళ చేత క్రియేట్ చేపిస్తున్నారంట. అండ్ ఎస్, వేరే వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. ఇచ్చి మిమ్మల్ని అలాగే మీతో పాటు వారి జీవితాన్ని కూడా తలకిందులుగా చేసేయడానికి వారి పనిని పూర్తిగా మీ పనిని వారి పనిని శాశ్వతంగా ఆపేయడం కోసం వారికి డబ్బులు ఇచ్చి మీరు చెయ్యందేదో చేశారు అని చెప్పి ఒక క్రియేషన్ చేద్దామని ప్రయత్నించారంట. ఎస్, వేగంగా అంటే వేగంగా ఈ విధంగా చేద్దామని కూడా ఎదురు చూస్తున్నారంట ఫ్యూచర్లోనండి. వారి యొక్క ఆలోచనలు ఏం జరుగుద్ది ఏంజిల్ ఈ విషయంలో ఏం జరుగుద్ది? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ ఫ్యూచర్లో కనిపిస్తుంది క్లియర్గా. మీ ఫ్యూచర్లోనే హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కన్ఫర్మ్. వీళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీస్, వాళ్ళ జలసీ, వాళ్ళ పెండింగ్లు పెట్టడాలు, చాడీలు చెప్పడాలు, ఇవేవి కూడా మీ యొక్క మ్యారేజ్ని ఆపలేవు. మ్యారేజ్ అయిన వాళ్ళకి వాళ్ళ యొక్క పార్ట్నర్ని దూరం చేయలేవు, ఓకేనా అండి? క్లియర్గా వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వాళ్ళకే రివర్స్ అయిపోయిందండి. పాత వాళ్ళు మీ పరువు తీద్దామని చాలా రకాలుగా మీ గురించి ఉన్నవి లేని చెప్పారంట. బట్ ఇప్పుడు ఏమైంది అంటే నిజాలు అందరికీ తెలిసిపోయాయి. నిజం ఏంటి అనేది అందరూ చూడగలుగుతున్నారు. క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టు ఎవరెవరైతే మీ గురించి తప్పుగా చెప్పారో వాళ్ళందరి గురించి నిజాలు బయటకు వచ్చాయి, వాయు వేగంగా వచ్చాయి. మీ విషయంలో బయట వాళ్ళు చెప్తుందంతా అబద్ధం. ప్రస్తుతం మీరేంటి అనేది అందరికీ తెలిసేలా చేశారండి మీ డివైన్ టీమ్, మీ ఏంజిల్స్ అందరూ కూడా. ఎస్, మీ లైఫ్లో మ్యారేజ్ని హ్యాపీ ఎండింగ్ని ఆపడమే మిస్సింగ్ వాళ్ళకి. వాళ్ళకి అసలు అవకాశమే లేదు. ఈ విధంగా కూర్చున్నారు. ఎందుకంటే మీకు వచ్చే గుడ్ న్యూస్ని అలా చూస్తూ ఉండడం తప్ప వాళ్ళు ఏం చేయలేరు, ఏ రకంగా కూడా చేయలేరండి. మీ పరువు తీయడానికి అవకాశం లేదు. అందుకని చెప్పి ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకొని మీరు చెయ్యంది ఏదో చేశారని, అనందేదో అన్నారని అనడానికి చూస్తారంట భవిష్యత్తులో కూడా. ఇంకా చెప్పండి ఏంజల్స్, వారి యొక్క కుట్రలు ఏ విధంగా ఉన్నాయి? వేగంగా అంటే వేగంగా పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి, మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి, ఎమోషనల్గా ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. నిజాలు అందరికీ తెలిసిపోయాయి కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అదే ఒకటి అందరికీ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అవకాశంగా తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారంట.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు అంటుంది కరెక్ట్, మీరు చేస్తున్న పని కరెక్ట్, అలాగే మీరు నడుస్తున్న దారి కరెక్ట్ అని మీకు సమర్థించే వాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా సరే మీ వైపే జస్టిస్ ఉంది, మీరు మాట్లాడుతుంది నిజం అని క్లియర్గా వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకని చెప్పి వాళ్ళు మీ విషయంలో లేనిదేదో క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ మాటలు ఎవరు వినట్లేదని చెప్పి ఏ రకంగా కూడా చెయ్యలేరు. మీ విషయంలో వాళ్ళు క్రియేట్ చేయాలనుకునే ఏవి కూడా క్రియేట్ చేయలేరండి. అలా అనుకున్నవి ఏవి జరగవు. అండ్ వాళ్ళు, ఇది ఫ్యూచర్ రీడింగ్ అండి, ఓకేనా. అలాగే వాళ్ళు గొడవ పెట్టుకోవాలని ప్రయత్నించడానికి కూడా అవకాశం లేదు. మీరు ఎవరితోనే స్పృహలో ఉండి ఎవరితోనే గొడవ పెట్టుకోవద్దు. అండ్ మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోగలిగినంత వరకు చేసుకోండి. అండ్ ఎట్ that ఆ టైంలో మిగతాది ఆల్రెడీ డివైన్ చెప్పేయండి, ఓకేనా. ఎలాగో మీ డివైన్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, బట్ మనవంతు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్గా మీరు జనరల్గా నార్మల్గా మీ పని మీరు చేసుకుంటారు కాబట్టి గొడవ పెట్టుకోవడానికి వస్తే మీకు అర్థమైపోద్ది వాళ్ళు కావాలనే గొడవ పెట్టుకోవడానికి సీన్ చేస్తున్నారు అని. అదే మీరు నిద్రపోతున్నప్పుడు లేదా ఏదో కోపంలోనే వేరే రకంగా అంటే కొంచెం చిరాగ్గా ఉన్నప్పుడు మీ ఎమోషన్స్తో వాళ్ళు గేమ్స్ ఆడి ఆ టైంలో గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారు, ఓకేనా. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీ డివైన్కి వదిలేయండి, డివైన్ చూసుకుంటారు, ఓకేనా. వాళ్ళు అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదండి. మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా అయితే వాళ్ళు ఆపలేరు, అందులో ఎలాంటి డౌటు లేదండి, ఓకేనా. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. మ్యానిపులేట్ చేస్తూ కావాలని కోపం వచ్చేలా చేసి గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. నార్మల్గా ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళతో గొడవ పెట్టుకోరని. మీకు పెట్టుబడి లాభాలు రాకుండా చేయడానికి చూస్తున్నారంట అండి. టైం కోసం చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని టైం కోసం చూస్తున్నారంట. అండ్ ఎస్, వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి మీకు లైఫ్లో గుడ్ థింగ్స్ అనేవి జరగకుండా చేయాలి అని చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది ఏంజిల్? సాడ్ చేయలేరండి వారు. మీ జీవితాన్ని తలకిందులు చేయాలనుకుంటున్నారు కానీ సాడ్ చేయలేరు. అండ్ టవర్ మూమెంట్ లేదు, అసలు ఛాన్సే లేదు. అండ్ అవకాశంగా తీసుకోమని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, కానీ మిమ్మల్ని పంపించడానికి న్యూ బిగినింగ్ చూస్తున్నారంట, బట్ పంపించలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మనీ రొటేషన్ చేస్తున్నారంట వేరే వాళ్ళకి అవకాశంగా తీసుకోమని, కానీ వర్క్ అవ్వలేదండి, ఓకేనా. వర్క్ అవ్వలేదు, వెన్నుపోటు వేద్దాం అనుకున్నది వర్క్ అవ్వలేదు. అండ్ మీ సెలబ్రేషన్ ఆపాలని చూసినందుకు ఏంజిల్ స్ట్రాంగ్గా జడ్జ్మెంట్ ఇచ్చారు. స్టార్ బ్యాలెన్స్. అవకాశాలు వెతుక్కుంటున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని, కానీ అవకాశం లేదు, ఓకేనా. ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అన్ని రకాలుగా అన్ని అవకాశాలలోనే మీరు బ్యాలెన్స్ అయిపోతారు. వారు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా. Be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.